దేశంలో ఎన్ని రియాలిటీ షోలు ఉన్నా Bigg Boss క్రేజే వేరు. హాలీవుడ్లో మొదలైన ఈ కాన్సెప్ట్ మన దేశంలో తొలుత హిందీలో ప్రారంభమై ఇప్పుడు అన్ని భాషలకు పాకింది. విభిన్న వ్యక్తిత్వాలు, మనస్తత్వం ఉన్న వారిని నాలుగు గోడల మధ్య దాదాపు వంద రోజులకు పైగా ఉంచి గేమ్స్, టాస్క్లు నిర్వహించి ప్రేక్షకులకు వినోదాన్ని పంచడమే Bigg Boss యొక్క కాన్సెప్ట్. బాలీవుడ్ నుంచి అన్ని వుడ్లకు పాకిన Bigg Boss తెలుగులో మాత్రం విక్టరీ కొట్టిందనే చెప్పాలి. ఏ భాషలోనూ లేని విధంగా టీఆర్పీలు పగిలిపోయిన చరిత్ర తెలుగు భాషలో సీజన్స్ కు సొంతం. ఇక తెలుగులో ఎప్పుడు Bigg Boss సీజన్ ప్రారంభమవుతున్నా ఖచ్చితంగా హోస్ట్ గురించి discussion common. Bigg Boss Telugu season one ని ఎన్టీఆర్, సీజన్ టూ ని నాని హోస్ట్ చేయగా మిగిలిన ఆరు సీజన్లకు కింగ్ నాగార్జున హోస్ట్ గా వ్యవహరించారు. నిజానికి నాగార్జున అంటే Bigg Boss, Bigg Boss అంటే నాగార్జున అన్నంతగా ఆయన ముద్ర వేశారు కింగ్. Bigg Boss ను రోజు మిస్ అయినా నాగార్జున ఎంట్రీ ఇచ్చే శని ఆదివారాలు మాత్రం ఇంటిల్లపాది ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ప్రతిసారి సీజన్ ప్రారంభానికి ముందు నాగార్జున హోస్టింగ్ చేయరని, ఆయన ప్లేస్లో మరొకరు హోస్ట్గా వస్తారని రకరకాల కథనాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. తీరా ప్రోమోలో నాగ్ కనిపిస్తే అందరి నోళ్లు మూతపడతాయి. తాజాగా Bigg Boss Telugu నైన్ ప్రారంభం కాకముందే ఈ సీజన్ కు నాగార్జున హోస్టింగ్ చేయడం లేదంటూ అప్పుడే పుకార్లు మొదలయ్యాయి. ఇక Bigg Boss Telugu reality show ఎనిమిదవ సీజన్లో Sonia ఆకుల కంటెస్టెంట్ గా పార్టిసిపేట్ చేసిన విషయం మనకు తెలిసిందే. హౌస్ లో కేవలం నాలుగు వారాల పాటు ఉండి ఆడియన్స్ ను అలరించిన Sonia టాస్కుల్లోనూ తన నైపుణ్యాన్ని చూపిస్తూ ఆకట్టుకుంది. ప్రస్తుతం ఆర్టిస్ట్ అనే సినిమాతో మార్చి ఇరవై ఒకటిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన Sonia Bigg Boss nine షోలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉందా అన్న ప్రశ్నకు స్పందిస్తూ ఈసారి Bigg Boss షోకు నాగార్జున హోస్ట్గా ఉంటే తను పార్టిసిపేట్ చేయనని తేల్చి చెప్పింది. కొన్ని విషయాల్లో నాగార్జున డెసిషన్స్ భిన్నంగా ఉంటాయని అభిప్రాయపడింది. లాస్ట్ సీజన్లో గౌతమ్ది ఏం తప్పు లేకున్నా షటప్ అంటూ నోరు మూయించడం తనకేం నచ్చలేదని తెలిపింది. నాగ్ సార్ చాలా సాఫ్ట్ పర్సన్ అని, సెన్సిటివ్ ఇష్యూస్ ను హ్యాండిల్ చేయడంలో కాస్త తడబడతారని, సరిగ్గా డీల్ చేయరని అభిప్రాయపడింది. ఇక కంటెస్టెంట్స్ కి కూడా ఆలోచించే స్పేస్ ఇచ్చి తమ స్టేట్మెంట్స్ ను పరిగణనలోకి తీసుకుని తీర్పులు ఇవ్వాలని కోరింది. కానీ నాగార్జున గారు హోస్ట్ చేసిన సీజన్లలో అది కనిపించడం లేదని డైరెక్ట్ గా చెప్పేసింది. కానీ నెక్స్ట్ సీజన్లో Rana Daggubati హోస్ట్ గా వస్తుండటం కొంత ఆశాజనకంగా ఉందని తెలిపింది Sonia. రానా సెన్సిటివ్ ఇష్యూస్ ని చాలా సులువుగా హ్యాండిల్ చేస్తారని నమ్ముతున్నట్టు తెలిపింది. ఇక Bigg Boss Season nine ఎలా జరుగుతుందో చూడాలని వెయిట్ చేస్తున్నట్టు తెలిపింది Sonia అగర్వాల్.